6వ తేదీన తొలి ఏకాదశి రాబోతుంది. ఈరోజు ఆడవారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి మరియు ప్రథమ ఏకాదశిని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులు ఎంతో ప్రీతికరంగా, ఎంతో సాంప్రదాయబద్ధంగా ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. అందులో ఒకటి ఈ తొలి ఏకాదశి. అందులో ఆదివారంతో కలిసి రావడం ఎంతో విశేషం. ఈ రోజున ఏంటంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవులను ఎంతో ప్రీతికరంగా గొప్పగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజు ఉపవాసం చేసిన విష్ణుమూర్తి లక్ష్మీదేవి దగ్గర పూజ చేసినా కూడా ఈ పవిత్రమైన రోజున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, మీ యొక్క భర్త యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే మీకు దీర్ఘ సుమంగళి యోగం కూడా మీకు లభిస్తుంది. మీరు మీ భర్తతో ఎల్లప్పుడూ కలకాలం సుఖశాంతులతో సంతోషంగా ఉంటారు. ఏదైనా దోషాలన్నీ తీరిపోవడానికి, సమస్యలన్నీ తీరిపోవడానికి, మీ కాపురం ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి ఈ రంగు చీర మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ రంగులో ఏముంది అంటూ కొందరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని పండగల సమయంలో మనం ప్రతిసారి పండగ సమయంలో కొత్త చీరలు కట్టుకుంటూ ఉంటారు. అందులో లక్ష్మీ అమ్మవారిని పూజించే సమయంలో ఎక్కువగా ఎరుపు రంగు చీరలను ఎక్కువగా కట్టుకుంటారు కదా. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఈ రంగు చీరలను కట్టుకోవడం వల్ల మీకు ధనప్రాప్తి అనేది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. రంగులు ఏంటంటే మనకు చెడును సూచిస్తూ ఉంటాయి. అలాంటి రంగు బట్టలను వేసుకున్నప్పుడు మన మనసు ఎప్పుడు గందరగోళంగా, చికాకుగా ఉంటూ ఉంటుంది. మన నెత్తిన ఏదో దరిద్రం కూర్చుందా అన్నట్టుగా మనకు ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్క విధంగా ఉంటాయి. అలాంటి నెగిటివిటీని ఎక్కువగా ఏర్పరుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఈ రంగు చీరలను కట్టుకోవడం వలన మీ ఇంట్లో ప్రశాంతత అనేది నెలకొలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి స్థిరపడతారు. అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటాయి. విష్ణుమూర్తి అనుగ్రహం మీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీపై కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈ తొలి ఏకాదశి రోజున ఈ రంగు బట్టలను కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేయడం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. లక్ష్మీదేవి అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ పిల్లా బాబలతో సుఖ సంతోషాలతో ఉంటారు. అసలు ఈ వీడియో ఏంటి, ఏ చీరను కట్టుకుంటే ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పండగల్లో తొలి పండగ తొలి ఏకాదశి. ఈ మన హిందువులు ఎంతో గొప్పగా జరుపుకునే పండగ. అందులో ఒకటి తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని మన వెంట తెచ్చుకోవడానికి అంత శక్తివంతమైన పూజలు మనం చేసుకోవచ్చు. ఏ ఏకాదశిని ఆషాఢ శుద్ధ ఏకాదశి మరియు తొలి ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరం మొత్తంలో 24 ఏకాదశులు మనకి వస్తాయి.
ప్రతి నెల కృష్ణపక్షంలో ఒక తొలి ఏకాదశి అనేది వస్తుంది. మొత్తం 2 ఏకాదశులు వస్తాయి. ఈరోజు ఏంటంటే ఈ రోజు నుంచి ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపాన్పు పైన సేవిస్తాడు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే మనకి ఏంటంటే సూర్యుడు ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు దక్షిణ దిశగా మారుతూ ఉంటాడు కాబట్టి ఈ రోజు నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. అలాగే తొలి ఏకాదశి ఏంటంటే ఆషాఢ మాసాన్ని కూడుకొని వస్తుంది. చక్కగా మనకు వర్షాలు పడుతూ ఉంటాయి, వాతావరణంలో మార్పులు కలుగుతూ ఉంటాయి, అలాగే శరీరంలో ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పండుగను చాలా విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు, పూజలు వ్రతాలను చేస్తూ ఉంటారు. అలాగే ఆషాఢ మాసం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కసారైనా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకోవాలి అంట. పెళ్లి కాని ఆడవారికి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మంచి గుణగణాలు కలిగిన వారు భర్తగా వస్తాడు. పెళ్ళైన వారు పెట్టుకుంటే మీ భర్త, మీ ఇంట్లో అందరూ చాలా చక్కగా సంతోషంగా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ నెలలో ఒక్కసారైనా గోరింటాకును పెట్టుకోండి. అలాగే ఈ ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో తొలి మాసంలో పెళ్ళైన వారి దంపతులు ఎవరైనా ఉంటే ఆడపిల్లలు పుట్టింటి దగ్గర ఉంచుతారంట. అంటే అత్తగారి ఇంట్లో ఉంచకుండా భర్త భార్య కావచ్చు, అత్త కోడలు కావచ్చు, ఒకే చోట ఉండకూడదు అని మన పురాణాలు చెబుతున్నాయి. మన సాంప్రదాయం ప్రకారం అత్త కోడలు ఒక గడప దాటకూడదు అన్న సాంప్రదాయాన్ని మన వారు అందరూ పాటిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఎన్నో రకాల పరిహారాలు మనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ తొలి ఏకాదశిని మనం పెద్దవారు ఎంతో ఇష్టంగా పిల్లలతో సమానంగా జరుపుకుంటూ ఉండేవారంట. ప్రత్యేకంగా ఈ పండగలో పేలాల పిండిని ఆ కాలంలో మన పెద్దలు చేసే సమయంలో పేలాల పిండి అనేది మన పెద్దలు చేసే సమయంలో ఏకాదశి రోజున చాలా చక్కగా చేసుకొని ఇంటిల్లాలు చక్కగా సంతోషంగా తినేవారంట. ఈ పేలాల పిండిని తినడం వలన రుచికి ఎంతో బాగుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా పిల్లలు కానీ పెద్దలు కానివ్వండి ఎంతో శక్తిని ఇస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ నియమాలన్నీ చక్కగా ఆచరిస్తూ ఉంటారు. ఇక ఈరోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే లేచి చక్కగా తలంటు స్నానం చేసి గుమ్మం బయట చక్కగా నీటితో కడిగి బియ్యం పిండితో ముగ్గు వేసి గడపకు పసుపు కుంకుమ పువ్వులను పెట్టి పూజ అలంకరించండి. గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం, గుమ్మానికి ఇరువైపులా స్వస్తిక్ని దించడం, ఇలా చేయడం వలన ఇంట్లోకి మన పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇల్లు శుభ్రం చేసే సమయంలో నీటిలో ఉప్పు పసుపు వేసి మా ఇంటిని కల్లుప్పు వేసి ఆ ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని ఇల్లంతా ధూపం వేసి ఇంట్లో మంచిగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో మంచి పాజిటివ్ అనేది నెలకొలుగుతుంది. అలాగే మనం ఈ తొలి ఏకాదశి రోజున నలుపు రంగు బట్టలను మనం అస్సలు వేసుకోకూడదు.
కొంతమందికి తెలక, కొంతమంది తెలియకుండానే నలుపు రంగు చీరలు కట్టుకుంటూ ఉంటారు. కానీ నలుపు రంగు చీరను అస్సలు కట్టుకోకూడదు. కాబట్టి మీరు వేసుకునే బట్టల్లో నలుపు రంగు కొంచెమైనా ఉన్నా కూడా ఆ రంగు బట్టల్ని వేసుకోకూడదు. ఇక మాంసాహారం గురించి అయితే ఈ తొలి ఏకాదశి రోజున అస్సలు తినకూడదు. ఎందుకంటే మన శరీరం నిర్మలంగా ఉన్నప్పుడే, మన మనసు నిర్మలంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు దైవం యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. మనము ఈ రోజున చక్కగా దీపారాధన చేసుకొని ఇంట్లో దీపాలు వెలిగించి విష్ణుమూర్తికి మంచిగా పేలాల పిండిని నైవేద్యంగా చేసి పెట్టండి. ఆ పేలాల పిండి అనేది ఎలా చేసుకోవాలి? పేలాలు మనకు బయట దొరుకుతూ ఉంటాయండి. వాటిని తీసుకొని అప్పట్లో మంచిగా రోట్లో వేసి నూరి పేలాల పిండిగా తయారు చేసేవారంట. అలా చేసి విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పించడం వలన మీకు మీ ఇంట్లో వారికి మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ పేలాల పిండిలో బెల్లం, యాలకులు వేసి మంచిగా నూరుకునేవారంట. అలా చేయడం వలన మన ఇంట్లో పాజిటివ్ అనేది నెలకొలుగుతుంది అంట. మన పూర్వంలో మన పెద్దలు ఆచరిస్తూ ఉండేవారంట. ఈ తొలి ఏకాదశి రోజు ఈ రంగు కట్టుకోవడం అంటే ఇంట్లో ఆడవారే కాదు, ఇంట్లో ఉన్న భర్త, పిల్లలు అందరూ కూడా ఈ రంగు కట్టుకోవడం వల్ల ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ ఇంటిపై మొత్తానికి వస్తుంది. మీ ఇంట్లో విష్ణుమూర్తి అనుగ్రహం ఉంది అంటే ఆటోమేటిక్గా మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి చిన్న చితక దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ పసుపు రంగు దుస్తులను మీ ఇంట్లో ఉన్న వారందరూ ధరించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ కొందరికి పసుపు రంగు దుస్తులు లేవు, అందుబాటులో లేవు అనుకునే వారికి ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. కలర్ బట్టలను కూడా వేసుకోవచ్చు. పసుపు, ఆకుపచ్చ, పింక్ ఈ మూడు రంగులలో ఏ రంగు బట్టలైనా సరే మీరు తొలి ఏకాదశి రోజు ధరించి ఆ విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా ఆదరించి స్మరించుకోండి. ఖచ్చితంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీరు మీ భర్త యొక్క ఆశీస్సులను పొందండి. అలాగే అమ్మవారి ఆశీస్సులను కూడా పొందండి. మీ యొక్క సంపాదన, మీ భర్త యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో కనక వర్షం అనేది కురుస్తుంది. ఇది ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు తొలి ఏకాదశి మన ఎంత విశిష్టమైనది, ఎంత పవిత్రమైనది, ఈ రోజు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.